హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్తగా బంగాళదుంప వంకాయ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా ఓ బాండీ పెట్టుకొని అందులో 4 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అందులో కొంచెం తిరగమాత గింజలు వేస్తున్నాను, తాలింపు దినుసులు. అందులోకి నేను 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. చిన్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగాలి. ఇప్పుడు నేను అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అంతలోకి నేను 200 గ్రామ్స్ వంకాయలు తీసుకున్నానండి, సన్నటయి. అవి ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, ఉప్పు నీటిలో వేసుకున్నాను కండ్రెక్కకుండా. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకున్నానండి. వంకాయ తొందరగానే మగ్గిపోతుంది. నేను ఒక 150 గ్రామ్స్ బంగాళదుంపలు తీసుకున్నాను. అవి కూడా నేను మీడియం సైజు, బాగా సన్నగా అయితే కోసుకోలేదు, కొంచెం మీడియం సైజు ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టించుకున్నానండి. చూడండి, బంగాళదుంప ముక్క బాగా మగ్గిపోయింది. మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడుగంటకుండా. చూడండి, ఇంత మెత్తగా ఉడికిపోవాలి బంగాళదుంప. ఇప్పుడు నేను 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మామూలుగానే బాగుంటుంది కర్రీ. టేస్ట్కి తగిన సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, బాగా కలుపుకొని అట్లా మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయండి, కుక్ అయిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండి వంకాయ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.